నమస్తే అండి, నా పేరు అశ్విని. కృతి ఫౌండేషన్ అనేది మేము ఎందుకు స్టార్ట్ చేసాము అంటే, ఎక్కడైతే ఎవరికైతే ప్రాబ్లం ఉందో, అది రోడ్డు మీద ఉండే ఆర్ఫనేజెస్ కావచ్చు, లేకపోతే ఓల్డేజ్ హోమ్లో ఉండే వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, లేదా బెగ్గర్స్ ఇంకెవరైనా కావచ్చు, ఎవరికైతే ఏ నీడ్ ఉన్నదో అలాంటి వాళ్ళకి మా ఫౌండేషన్ తరపున మేము ఎంతైతే హెల్ప్ చేయగలమో మా శక్తి కొలది మేము చేసే ఉద్దేశంతో మేము ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసాము. ఈ ఫౌండేషన్లో కూడా మా సభ్యులు ముఖ్యంగా ఉన్న వాళ్ళు ఎవరంటే ఇరుగుల రాజశేఖర్ రెడ్డి గారు ఒకరు, కుసుమారెడ్డి రత్నమన్న, నందం శ్రీనివాసులు గారు ఒకరు, రవిరాజ్ అన్న ఒకరు ఉన్నారు, రాంబాబు ఒకరు ఉన్నాడు, నెక్స్ట్ వచ్చి రామకృష్ణ అన్న ఉన్నారు. మెయిన్ మేమంతా ఏంటంటే ఎక్కడన్నా ఏదన్నా ప్రోగ్రామ్ చెయ్యాలి అంటే మేమంతా ఒకసారి మాట్లాడుకొని ఫలానా వాళ్ళకి ఫలానా అవసరం ఉంది అని ఆశ్రమాల్లో ఎక్కువ శాతం ఎక్కడైనా కానీ వెళ్తారండి, వాళ్ళకి ఏది ఇవ్వాలనిపిస్తే అది ఇచ్చేస్తారు, వచ్చేస్తారు. కానీ మేము అలా కాదండి, వాళ్ళకి ఏదైతే అవసరం ఉన్నదో ఆ అవసరం తెలుసుకొని, కొందరికి ఉంటే ఒక 4-5 అవసరాలు ఉండొచ్చు, వాళ్ళకి కొందరు అందరికీ చెప్పొచ్చు, చెప్పలేకపోవచ్చు, అట్లాంటివి అడుగుతాం మేము. అడిగి మీకు ఏం అవసరం ఉందో చెప్తే మేము అది మీకు ప్రొవైడ్ చేస్తామని చెప్తాం. అలా వాళ్ళకి ఏదైతే ఉన్నదో అలా మేము చేయగలిగినంత వరకు నెలకు ఒక చోట మేము చేస్తూ వస్తున్నామండి. ఇన్ కేస్ మీలో ఎవరికైనా సరే మా ఫౌండేషన్ తరఫున హెల్ప్ కావాలి అనుకుంటే నా నెంబర్ వచ్చి 7675886543 అండి. ఈ నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే మేము ఎంతవరకు చేయగలమో అంతవరకు చేస్తామండి. Thank you అండి.
మన గౌరవులైన కృతి ఫౌండేషన్ స్థాపించి 13 జిల్లాల్లో కూడా నిరుపేదలకి, అనాథులకి, వికలాంగులకి, వృద్ధులకి ఆవిడ సేవ చేయాలన్న భావంతో ఆవిడ చాలా కష్టపడుతుంది 13 జిల్లాలు కూడాను. అలాగే మేమంతా కూడా ఆవిడకి ఒక బెదర్స్గా మేమంతా ఉన్నాం. 13 జిల్లాలు కూడా ఆవిడ ఏ కార్యక్రమం చేసినా కూడా మేమంతా కూడా ఆవిడకి అండగా ఉండి ఇలాంటి కార్యక్రమం ముందు ముందుకి ఇంకా ఎన్నెన్నో కార్యక్రమం చేయాలని మేము మనస్ఫూర్తిగా మేము ఆవిడని ఆహ్వానిస్తున్నాం. ఎన్నెన్నో భారీ ఎత్తున కార్యక్రమం చేయాలని మీకు అని మొన్న కాకినాడలో కూడా వృద్ధులకి మేము స్థాపించాం. అక్కడి నుంచే స్థాపించామంట. తూర్పుగోదావరి జిల్లా కాకినాడ అంటే సెంటిమెంట్ అందరికీ ఎవరికైనా సరే మీకు అక్కడి నుంచి స్థాపించాం. అలాగే రెండు ఇది కార్యక్రమం ఇంకా అక్కడి నుంచి ప్రతి నెల కూడా ఏదో కార్యక్రమం మీ ఫౌండేషన్ మీకు ఏం అవసరం, మీకు ఏం కావాలి అని ఆవిడ కూడా మరి చైర్మన్ గారు ఫోన్ చేసి అడుగుతాం. అడిగి వాళ్ళకి ఏం అవసరం అయితే అదే మనం ఇస్తున్నాం. కానీ వాళ్ళకి అవసరం లేని ఇస్తూ ఏదో కొనేసాం ఏదో ఇచ్చేసాం అంటే సుఖం మీకు వాళ్ళకి ఏం అవసరం. అలాగే ఇది కూడా మాకు గ్రైండర్ కావాలి, మిక్సీ కావాలి అని ఆవిడ ఫిల్టర్ చేసి అడిగింది ఆల్రెడీ. మాకు ఇది కావాలని చెప్పాము. ఈ రోజున మరి ఈ కార్యక్రమం పెట్టాం కాబట్టి అలాగే మీడియా వారికి, అలాగే ఇక్కడ ఉన్న అక్కలకి, చెల్లెళ్ళకి, అలాగే మన మేడం గారికి, అందరికీ ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మాకు ఏ రాజకీయంతో మాకు పనిలేదండి.
మేమైతే సేవా కార్యక్రమం చేయడానికైతే 13 జిల్లాలో మేము చాలా ఉత్సాహంగా, మేము చాలా ఇదిగా ఉన్నాం. మీకు అవుతుంది, మాకు రాజకీయ కుల భేదం లేదు, మత భేదం లేదు, మాకు అందరినీ కలిసిపోవాలని మా కోరిక అండి. అది.
కృతి ఫౌండేషన్ సభ్యులుగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు చైర్మన్ అయిన మా సిస్టర్ అశ్విని గారికి, ఇక్కడికి వచ్చిన మిగతా సభ్యులకు, పిల్లలకు అందరికీ నా యొక్క నమస్కారాలు, పిల్లలకి నా ఆశీస్సులు. ఈ కృతి ఫౌండేషన్ స్థాపిస్తానికి గల కారణం ఏంటంటే, 13 జిల్లాల్లో ఉన్న వృద్ధులకి, వికలాంగులకి నీడ్ ఎవరికైతే ఏ అవసరాలు ఉంటాయో అవి మేము చేయటానికి నిర్ణయించుకుని మేము ఈ కృతి ఫౌండేషను మా సిస్టరు అశ్విని గారు పెడుతున్నప్పుడు మమ్మల్ని అందరినీ సంప్రదించారు. ఆ కార్యక్రమానికి మా వంతు సహాయం చేస్తానికి మేము ఈ కృతి ఫౌండేషన్లో సభ్యులుగా మేము జాయిన్ అయ్యాం. ఆ కార్యక్రమంగా మేము గుంటూరులో వివిధ ప్రాంతాల్లో చేస్తూ లాస్ట్ 2 వీక్స్ ముందు కాకినాడలో కూడా చేసాం. ఆ క్రమంగా ఇక్కడ నీడు ఈ ఆశ్రమంలో ఈ పిల్లలకి నీడు కావాలని ఏ అయితే మేము ఇవ్వగలిగామో అవి మేము ఇస్తానికి సిద్ధపడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరిపిస్తానికి మేము ఇక్కడికి వచ్చాం. ఆ కార్యక్రమంగా మేము ఈ వీళ్ళకి ఏదైతే అవసరమైందో మిక్సీ కానీ, గ్రైండరీ కానీ, కొన్ని ఫ్రూట్స్ కానీ మేము ఇస్తానికి ఇక్కడికి వచ్చాము. ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందుగా ఎవరికైతే ఏది అవసరం ఉన్నదో అవి మేము చేయటానికి మేము ముందుకు వచ్చాము. ఈ నెంబర్స్ని సంపాదించి ఎక్కడైతే ఏదైతే నీడ్ ఉన్నదో అది మేము చేస్తానికి ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టాం. ఇది ముందు ముందు ఇంకా మంచిగా ముందుకెళ్ళాలని మీ పెద్దలందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కృతి ఫౌండేషన్ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ విచ్చేసిన నా తోటి మిత్రులకు, సోదరి సోదరులు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడ జియో అంధ పాఠశాలకు మేము ఈరోజు రావడం జరిగింది. వాళ్ళకి కొన్ని అనివార్య అవసరాలు ఉన్నాయి. ఆ అవసరాలు మా కృతి ఫౌండేషన్ సంస్థ ద్వారా తీరుస్తున్నాం. ఈ కృతి ఫౌండేషన్ సంస్థ ఇంకా ముందు మరిన్ని కార్యక్రమాలతో ముందుకు సాగాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
నమస్తే అండి. నాకు ఈ కృతి ఫౌండేషన్ గురించి పెద్దగా తెలీదు. అయితే ఒక ఫ్రెండ్ ద్వారా నన్ను అప్రోచ్ అయ్యారు. RAJAHMUNDRY లో జియో ఆశ్రమంలో నేను ఆల్రెడీ ప్రోగ్రామ్స్ చేస్తున్నాను. ఇక్కడైతే నీడ్స్ ఉన్నాయండి, చేస్తారా మేడం అని అడగగానే నేను తప్పకుండా చేస్తాను అని ముందుకొచ్చి మిక్సీ, గ్రైండరు, ఇంకా వాళ్ళకి ఏం కావాలో అన్ని అవసరాలు తీరుస్తానని మేడం ముందుకొచ్చారు. వీళ్ళు 13 జిల్లాల్లో చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. కొంతమంది కొంతవరకే చేయగలరు, కానీ వీళ్ళు అన్ని రకాలుగా విస్తరించి అందరికీ చేయూత ఇవ్వటం చాలా హ్యాపీగా ఉంది. మనం కూడా అందరూ తోడుగా ఉండి వీళ్ళందరినీ కూడా మనం ముందుకు తీసుకెళ్ళి ఎన్నో ప్రోగ్రామ్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ ఉన్న బ్రదర్స్కి, సిస్టర్స్కి అందరికీ నా అభినందనలు అండి.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.